మగ్గం వర్క్ అండ్ పట్టు స్టైల్ మెటీరియల్ అండి. ష్రగ్ కూడా మనకి ఈ విధంగా లేస్ వర్క్ అనేది ఇచ్చారు. క్యూట్గా ఉందండి. మీ స్లీవ్స్ బాగా లాంగ్ స్లీవ్స్ ఇచ్చి స్లీవ్స్కి బాగా హైలైట్ చేశారండి. ఉప్పాడ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద మనకి జర్దోజీ కర్దానా బీడ్ వర్క్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. పలాజో వస్తుందట, ఇలా వస్తుంది. కాటన్లో Alia cut with big dupatta అండి. చాలా బాగుంది డ్రెస్. ఇది కూడా ఇలా పోట్లీ బాల్స్ ఇచ్చారు. మెటీరియల్ కూడా సూపర్ ఉందండి. ఆఫీస్ వేర్కి పక్కా అఫీషియల్గా చాలా బాగుంటుంది. కలర్ కూడా యూనిక్ ఉంది. సో ఇలా పాకెట్స్ ఇచ్చారండి. పాకెట్స్కి మనకి ఇలాగా బటర్ఫ్లై డిజైన్ కనిపించేలాగా సెట్ చేశారు. ఫ్యాబ్రిక్ మెటీరియల్ కూడా చాలా బాగుంది, చాలా యూనిక్ ఉంది చూడొచ్చు. ఇలాగా మొత్తం ఫ్రిల్లీగా చాలా బాగుంది. ఇలా మొత్తం కూడా స్కలాప్ వర్క్ అనేది తీసుకొని మగ్గం వర్క్తో ఇచ్చారు. ఇది కూడా మంచి హ్యాండ్ వర్క్ తోటి వచ్చిందండి. లాంగ్ స్లీవ్స్, స్లీవ్స్ మీద మనకి ఇలాగా వర్క్ అనేది వచ్చింది. కర్దానా వర్క్ వచ్చిందండి. మంచి బీడ్ వర్క్ అనేది ఇచ్చారండి. చాలా ప్లెజెంట్ ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్ మెటీరియల్. స్లీవ్స్ మీద కూడా ఇలా షోల్డర్ మీద వర్క్ అనేది ఇచ్చారు. హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో బయట ఎక్కడ ఏ షాప్లో కూడా మ్యాచ్ కానీ కంప్లీట్లీ డిజైనర్ లుక్ తోటి ఉండే చాలా రకాల క్లాతింగ్ కలెక్షన్స్ని చూపిస్తున్నానండి. స్టార్టింగ్ ఫ్రమ్ మనకి ట్యూనిక్స్ దగ్గర నుంచి స్ట్రైట్ కట్ కుర్తీస్ కావచ్చు, ఫ్రాక్స్ కావచ్చు, party wear dresses, Chanderi silk కానీ, మహేశ్వరి సిల్క్స్ కానీ, ప్యూర్ పట్టూస్ మీద హ్యాండ్ వర్క్స్, ఎంబ్రాయిడరీ వర్క్స్, లేదంటే మగ్గం వర్క్స్ చేసిన చాలా రకాల డ్రెస్సెస్ కలెక్షన్స్ని షేర్ చేస్తున్నాను. అన్నీ కూడా ఇక్కడ ఇన్ హౌస్లోనే రెడీ అవుతాయండి. ఈ వీడియోకి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు Bsmart Everyday యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. మరిన్ని షాపింగ్ వీడియో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం ఉన్నాము Urvii by Deepika వారి డిజైనర్ స్టూడియోలో అండి. Himayatnagar లో మనకి Himayatnagar circle దగ్గర ఉండే Fastrack షోరూమ్ పక్కనే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే దీపిక గారు కంప్లీట్ తన ఓన్ డిజైనింగ్స్ అనమాట. చాలా రకాల కలెక్షన్స్ చూపించాము. పదకొండు వందల రేంజ్లో మంచి ఎంబ్రాయిడరీ చేసి పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో ఉండే కుర్తీ కుర్తీస్ చూపించామండి. స్ట్రైట్ కట్స్ కావచ్చు, మనకి మంచి మంచి ప్యాటర్న్స్ ఉన్నాయన్నమాట. ఎక్సెస్ సైజ్ నుంచి డబల్ ఎక్సెల్ సైజ్ దాకా ఉంటాయి. సో ఇలాంటివన్నీ మనం కస్టమైజ్ చేసుకోవాలి వేరే కలర్తో అంటే మనకు ఫోర్ డేస్ పడుతుంది. అదే హెవీ మగ్గం వర్క్స్ అలాంటివి ఉన్నవి సెవెన్ డేస్లో మీకు కావాల్సిన కలర్లో కూడా వర్క్ అనేది చేసి మీకు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడికి విజిట్ చేసుకొని పర్చేస్ చేయొచ్చు. సో షాప్ యొక్క అడ్రస్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. డిఫరెంట్గా ఉండాలి, డిజైనర్ లుక్తో ఉండాలి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో ఉండాలి అంటే ఒక్కసారి రియలీ అండి వీడియోని మిస్ చేయకుండా చూడండి, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇంత కంప్లీట్లీ డిజైనర్ లుక్ ఉన్నా కూడా ప్రైజెస్ అంటే నిజంగా చాలా చాలా అఫోర్డబుల్ అండి. మనం ఒక బొటిక్కి వెళ్ళి మనం ఒక కుర్తీని అవుట్ఫిట్ చేయించుకోవాలి నీట్గా స్టిచ్చింగ్ అంటేనే మనకి ఈజీగా థౌజండ్ రేంజ్ వరకు ఉంటుంది. ఇలాంటి ఇంత పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ రావడానికి. మళ్ళీ వీళ్ళు మంచి మంచి నెక్ ప్యాటర్న్స్ పెట్టారు, మంచి క్వాలిటీ మెటీరియల్ యూస్ చేశారు. ష్రింకేజ్ అవ్వడం, కలర్ పోవడం లాంటిది ఏమీ ఉండదు. పూర్తిగా ముందే ప్రీ వాష్ చేసినటువంటి ఫ్యాబ్రిక్తో ఇక్కడ తయారు చేసిన కలెక్షన్స్ అండి. డెఫినెట్గా ప్రిఫరబుల్ షాప్ అండి. ఒక్కసారి అయితే విజిట్ చేసి చూడండి. పర్ఫెక్ట్ అవుట్ఫిట్స్ మనకి ఎక్సెస్ సైజ్ నుంచి small, medium, large, X L, double X L size దాకా ఉంటాయి. స్మాల్లో దొరకవని చాలామంది ఫీల్ అవుతుంటారు కదా, ఒకసారి చూడండి. ఇక్కడ ఫ్యాబ్రిక్స్ కూడా మనకి ప్యూర్ కాటన్స్, మల్మల్ కాటన్స్ ఉన్నాయి. అలాగే రయాన్స్ రయాన్స్ మీద ఉన్నాయి, కొన్ని పట్టు ఫ్యాబ్రిక్స్, ఇలా అన్నిటి మీద మరి ఎస్పెషల్లీ హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్స్ మీద అయితే చాలా బాగున్నాయండి. ఖాదీ వాటిల్లో కలెక్షన్స్ చూస్తూ మాట్లాడదాం. Urvii by Deepikaలో మనకి కలెక్షన్స్ అన్నీ చూపించడానికి మానస ఉన్నారు. హాయ్ మానస.
Hi ma'am.
So మన దగ్గర ఏమేమి ఉంటాయిరా?
పార్టీ వేర్స్ ఉంటాయి, క్యాజువల్ వేర్స్ ఉంటాయి. అంటే ఇక్కడ అయినా బయటికి వెళ్ళడానికి సింపుల్ వేర్స్ కూడా ఉంటాయి, అంటే క్లాసిక్ లుక్ వచ్చేటట్టు.
యా, సో ఫస్ట్ మనం దేంతో మొదలు పెడదాంరా?
ఖాదీ.
ఖాదీస్ తోటి. ఓకే, సో మొత్తం కూడా మన ఇన్ హౌస్తో రెడీ అయిన వెరైటీసే కదా ఏదైనా కూడా అండి.
ఇవన్నీ అవి.
ఇక్కడ ఈ స్టోర్లో చూస్తే ప్రతి ఒక్క సింగిల్ ఆర్టికల్ కూడా వీళ్ళ ఓన్ డిజైనింగ్తోనే అయినవి అనమాట. చాలా యూనిక్ ఉన్నాయి ప్రోడక్ట్స్ అయితే. వన్ బై వన్ చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫిట్టింగ్ చూడాలండి, సూపర్ ఉంది. సో ఇదైతే సైజ్ స్మాల్ ఉంది. ఈ వీటి ఇదే డిజైన్లో ఎన్ని ఎన్ని సైజెస్ దొరుకుతాయిరా?
ఇక్కడ మనకి డబల్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతాయి సైజెస్.
ఓకే, సో ఇలా పాకెట్స్ ఇచ్చారండి. పాకెట్స్కి మనకి ఇలాగా బటర్ఫ్లై డిజైన్ కనిపించేలాగా సెట్ చేశారు. ఫ్యాబ్రిక్ మెటీరియల్ కూడా చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ ఎలా ఉంటుందిరా?
దీని ప్రైస్ వచ్చేసి eleven ninety nine.
Only eleven ninety nine. Pure కాటన్లో ష్రింకేజ్ అది ఏమి ఉండదటండి. మొత్తం ప్రీ వాష్ చేసి ఇంకా మొత్తం ప్రాపర్గా సెట్ చేసిన designer wear in our budget అండి. సో రియల్లీ అమేజింగ్ ఉంది చూడండి, చాలా క్యూట్ లుక్. కింద కూడా మనకి ఆపిల్ కట్ వచ్చింది. స్మాల్ సైజ్ నుంచి డబల్ ఎక్స్ఎల్ దాకా సైజ్ దొరుకుతుంది. నెక్స్ట్ ఏం చూపిస్తారా? సో ఇది కూడా షార్ట్ స్లీవ్స్ తోటి ఇలా వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి మనకి బెల్ట్ లాగా సెట్ చేశారు. ఫ్రంట్ వచ్చేసి ఇలా పాకెట్స్ వచ్చాయి అండ్ ఇలా వచ్చేసిందండి, గౌన్ మోడల్ వచ్చింది. ఇది వచ్చేసి మనం సైజ్ ఎక్సెస్లో చూస్తున్నాము. డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటుందా?
డబల్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతాయి ఇందులో సైజెస్.
ఓకే అండి, సూపర్. దీని ప్రైస్ ఎలా ఉంటుందా?
Fifteen hundred.
Fifteen hundred. Next, so ఇలా అక్కడక్కడ కూడా చూపిస్తున్నారండి, బట్ నిజానికైతే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి.
Next వచ్చేసి
చాలా క్యూట్ స్టఫ్ ఉంది. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారట. సో ఎవ్రీథింగ్ వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగే. సో ఇది వచ్చేసి గౌన్ మోడల్ వచ్చిందండి. కిందంతా ఫ్రిల్ తోటి జస్ట్ అలా సింగిల్ పీస్ లాగా వాడేసుకోవచ్చు అనమాట. పర్ఫెక్ట్ సైజెస్ ఉన్నాయి అండ్ డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయండి. ఇది వచ్చేసి జస్ట్ మీడియం. సో వీళ్ళ ఫిట్టింగ్ ఏంటంటే నాకే మీడియం వచ్చేసేటట్టుంది అనమాట. ఫిట్టింగ్ చూస్తే పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము.
ఇది ఇంకొక ప్యాటర్న్,
ఓకే, ఇది ఎలాంటి ప్రైస్లో వస్తుందిరా?
ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్.
Fifteen hundred. ఇక్కడంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వచ్చిందండి. ఇలా ఫ్రిల్ ఇచ్చారు. ఆలియా కట్లో తీసుకున్నారు. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ ఫ్యాబ్రిక్, బాగుంది ఖాదీలో.
ఖాదీ.
ఓకే, నెక్స్ట్ మా. ఓకే, సో ఇది వచ్చేసి ఇట్లా కొంచెం అంగరకా ప్యాటర్న్ లాగా ఇచ్చారండి. ఇక్కడ మనకి ఇలా పోట్లీ ఇచ్చారు. ఇదంతా ఎంబ్రాయిడరీ ఇచ్చారు అటాచ్డ్. ఇలా మోడల్ వచ్చేసి మనకి అనార్కలి స్టైల్ ఫ్రాక్ అండి. సైడ్ కట్స్ ఏం లేదు. ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్ ఉంటుంది, చూస్తేనే అర్థమవుతుంది. ఖాదీ కాటన్లో. ప్రైస్ మా
ఇది కూడా ఫిఫ్ fourteen ninety nine, fifteen hundred.
fourteen. Okay, shipping అనేది అడిషనల్ అండి. ఓకే, నెక్స్ట్ ఓ బాగుందండి, ఆలియా కట్టే ఇది కూడా.
ఇదిగోండి ఇంకొక ప్యాటర్న్.
సో ఇది కొంచెం సెలబ్రిటీ స్టైల్ ఉంటుంది వేసుకుంటే ఫిట్టింగ్ అది. ఇలా మనకి ఫ్రిల్లెడ్ స్లీవ్స్ వచ్చాయండి. ఇక్కడ మనకి ఇలాగ ఎలాస్టిక్ ఇచ్చారు. ఇదంతా కూడా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు. ఇవన్నీ కూడా వీళ్ళ ఇన్ హౌస్లో రెడీ అయినటువంటి వెరైటీసేనండి. సూపర్ ఉంది. అన్నిట్లలో ఎక్సెస్ నుంచి మనకి డబల్ ఎక్సెల్ సైజ్ దాకా ఉన్నాయి. ఎక్సెస్ కోసం, ఎక్స్ స్మాల్ సైజ్ కోసం చాలామంది చూస్తుంటారు కదా, ఒకసారి ఇక్కడికి విజిట్ చేసి చూడండి. Himayatnagar లో అడ్రస్ లొకేషన్ ఒకసారి చెప్తారా?
Himayatnagar circle Fastrack showroom.
Okay sure. Next మా ఖాదీ కాటన్స్లోనే ఇంకొన్ని వెరైటీస్ అండి.
నెక్స్ట్ వచ్చేసి
వావ్, ఇది ప్రైస్ ఎంత ఉంటుందిరా?
ఇది ఒక ప్యాటర్న్. ఇది thousand.
Only thousand. But fabric closer లుక్లో చూడండి, ప్యూర్ ఖాదీ కాటన్. ఇలా వీనెక్ ఇచ్చారు, ఇక్కడ పోట్లీ బాల్స్ ఇచ్చారు, ఇక్కడ కొంచెం పఫ్ ఇచ్చారండి. లాంగ్ స్లీవ్స్, స్లీవ్స్ కూడా ఇలా పోట్లీ బాల్స్ ఇచ్చారు. మెటీరియల్ కూడా సూపర్ ఉందండి. ఆఫీస్ వేర్కి పక్కా అఫిషియల్గా చాలా బాగుంటుంది. కలర్ కూడా యూనిక్ ఉంది. కాటన్స్ చూద్దామా? సో ఇవేంటివమ్మా?
ఇవి ఖాదీలోనే స్ట్రైట్ కట్స్.
స్ట్రైట్ కట్స్. ఇవన్నీ కొంచెం ఫ్రాక్ మోడల్స్.
ఇవి స్ట్రైట్ కట్స్.
యా, స్ట్రైట్ కట్స్లో కూడా వన్ ఆర్ టూ పీసెస్ చూద్దాము. దీనికి స్లీవ్స్ కూడా చాలా స్టైలిష్ వచ్చిందండి. ఎల్లో మీద ఇలా పింక్ కలర్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. కింద మనకి బటర్ఫ్లై ఇచ్చేసారండి. అండ్ దీనికి చూ చెప్పుకోవాల్సింది స్లీవ్స్ అనమాట. స్లీవ్స్ కూడా ఇలాగా ఫిష్ కట్ లాగా మోడల్ ఇచ్చారండి. ఇది ప్రైస్ మా thousand ninety nine, shipping additional, but very unique అండి. ఎంబ్రాయిడరీ కానీ ఫిట్టింగ్ కానీ చాలా బాగుంది. అండ్ ఇది ఇంకొక క్యూట్ పీస్ అండి. ఇలా మనకి కాలర్ అనేది సీతారామం కాలర్ వచ్చింది. ఇది కూడా థౌజండ్ నైంటీ నైన్లో స్ట్రైట్ కట్, ఇక్కడంతా ఎంబ్రాయిడరీ సింపుల్గా వచ్చింది. ఆఫీస్ వేర్కి కొంచెం యూనిక్గా ఉండాలి అంటే బాగుంటుంది. సో ఇక్కడైతే కొన్ని కలెక్షన్స్ని నేను మీతో వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఫర్దర్ కలెక్షన్స్ మీరు వీడియో కాల్లో చూసుకోవచ్చు, లేదంటే షాప్ని కూడా విజిట్ చేయొచ్చు. చాలా బ్యూటిఫుల్ ఆర్టికల్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా ఒక యూనిక్ పీసేనండి, చాలా బాగుంది. సో నెక్స్ట్ ఇవన్నీ కూడా అవేనారా?
ఇవన్నీ సైజెస్ ఉంటాయి ఇక్కడ.
ఓకే, ఈ కలెక్షన్స్లోనే సైజెస్.
సైజెస్ ఉంటాయి మనకి ఇక్కడ.
ఓకే, నెక్స్ట్ ఏం చూద్దామా?
కాటన్,
కాటన్స్, మల్ కాటన్సా?
Cottons, only cottons.
Okay
ఇవన్నీ కాటన్స్లో ఇవన్నీ స్ట్రైట్ కట్ కుర్తీస్ ఉంటాయి, ఫ్రాక్స్ కూడా ఉంటాయి.
ఓకేరా. సో ఇది ఇలా స్లీవ్స్ వచ్చేసి కొంచెం పఫ్ లాగా ఇచ్చారండి.
ఇది కాటన్
కాలర్ నెక్ ఇచ్చారు. ఇలా సైడ్స్లో మనకి స్లిట్ లాగా ఇచ్చి దీనికి ఇక్కడ ఇలా పెట్టారనమాట. వేసుకున్నప్పుడు ఇది నీట్గా కనిపిస్తుంది మనకి. స్ట్రైట్ కట్టే. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా మంచి డిజైనర్ లుక్ తోటి ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి twelve ninety nine rupees, pure కాటన్లో సెట్ చేశారు.
twelve ninety nine.
నెక్స్ట్ మా ఓకే, సో ఇక్కడ నెక్ లైన్లో ఇక్కడ ఇలా కట్స్ ఇచ్చారండి.
ఈ ప్యాటర్న్ ఇంకొకటి
చూపించమా నీట్గా. ఇక్కడ వచ్చేసి మనకి ఇలా కట్స్ ఇచ్చారు. వేసుకున్నప్పుడు మనకు అది అలా స్మాల్గా కనిపించిద్ది. బ్యాక్ వచ్చేసి ఇలా కీ హోల్ ఉంది. ఓకే, ఇది ప్రైస్ రా?
Twelve ninety nine same.
Okay అమ్మా. నెక్స్ట్ రా?
ఇంకొకటి ఇది straight cut orange
okay, pure cotton ఫ్యాబ్రిక్లో వీళ్ళు ప్రీ వాష్ చేసి స్టిచ్ చేసిన డిజైన్ అండి. ప్రతిదీ కూడా Urvii by Deepika తనే డిజైనరు. వీళ్ళ స్టోర్లో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ మనకి ఐటెం కూడా ఎక్కడ మ్యాచ్ కాదు, ఓన్ డిజైన్స్ అనమాట. నెక్స్ట్ ఏం చూపిద్దాం రా?
ఫ్రాక్స్.
ఫ్రాక్స్, కాటన్స్లోనే ఫ్రాక్స్.
Frocks
neck line కొంచెం చూపించమ్మా. సో ఇలా వచ్చిందండి. ఇక్కడ ఇలా మనకి ఎంబోజ్ అయి కనిపిస్తూ ఇలా ఉంది చూడండి వర్క్ అనేది. సో కట్ అది అక్కడ టైటన్ ఇంకా ఓకే, ఒక వైపున అలా వచ్చిద్దారా? ఓకే, ఇది ఎలాంటి ప్రైస్లో ఉంటుంది?
ట్వెల్వ్ నైంటీ నైన్, థర్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
థర్టీన్ హండ్రెడ్లో మంచి డిజైనర్ అపియరెన్స్ తోటి వచ్చిందండి. కింద కూడా ఫ్రిల్ అనేది చూడొచ్చు ఎలా వస్తుందో. సో ఈ ఫ్యాబ్రిక్ బాగా హిట్ అయిన ఫ్యాబ్రిక్ అండి. దీంతో మనకి ఇలా front open slit style design ఇచ్చారు. ఓకే, సో ఇవన్నీ కూడా కాటన్స్లోనే ఉన్నాయి.
ఇవన్నీ Cottons, cotton sets.
Okay, next Sets చూపిస్తారా? చూపించండి. వన్ ఆర్ టూ సెట్స్ అయితే ఇక్కడ చూపిస్తారండి. మీరు దగ్గరలో ఉండే వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ చేయండి. త్రీ పీస్ అమ్మా?
Yeah ma'am,
okay, so pants ఉన్నాయి,
ప్లాజో వస్తుంది దీనికి.
పలాజో వస్తుందా? ఇది ఎంత ప్రైస్లో ఉంటుందిరా ఇది?
ఇది sixteen ninety nine, seventeen hundred
Okay, pure కాటన్లో మనకి ఇలాగా మొత్తం చూడొచ్చండి. ప్రతి పీస్ మీద కూడా తన డిజైనింగ్ నేమే ఉంది. దుపట్టా వచ్చింది ఈ విధంగా. సో సెట్స్లో ఎన్ని వెరైటీస్ దొరుకుతాయినా కాటన్ సెట్స్లో మనకి?
దొరుకుతాయి. ఒక ten or twelve thirteen
Ten or twelve designs ఉంటాయి. ఓకే, ఇవన్నీ కూడా ఎక్సెస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా.
డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి.
ఓకే, సో నెక్స్ట్ ఇంకొక సెట్ అండి. సో దుపట్టా కూడా మంచి పెద్ద దుపట్టానే ఇచ్చారు.
దీనికి స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది, స్ట్రైట్ కట్
దీనికైతే స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది. మీకు ఇంకేదైనా క్లియర్ డీటెయిల్స్ కావాలంటే కూడా తనకి వీడియో కాల్ చేస్తే చూపిస్తారండి. ఓకే, సో ఇది కూడా ఆలియా కట్లో వచ్చింది. యా, ప్యాంట్స్ వచ్చేసి ఈ కలర్లోనే వచ్చిందండి.
ప్లాజో వస్తుంది దీనికి.
ఫలాజో వస్తుంది. కిందంతా కూడా ఫ్రిల్డ్ ఫ్రాక్ లాగా వచ్చింది. దుపట్టా ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో అదే ఫ్యాబ్రిక్ మనకి ప్యాంట్కి ఉంది. ఫలాజో వస్తుందట, ఇలా వస్తుంది. కాటన్లో Alia cut with big dupatta అండి. చాలా బాగుంది డ్రెస్ ఇది. ఓకే, సో ఇదంతా కూడా కాటన్స్లోనే. సో కాటన్ మీద కూడా కొంచెం ఎంబ్రాయిడరీ వర్క్స్ అలా ఇచ్చిన డ్రెస్సెస్ కూడా ఉన్నాయి.
కొన్ని ఇవ్వండి,
మంచి పర్పుల్ కలర్లో వచ్చిందండి, చాలా బాగుంది. సింపుల్ హ్యాండ్ వర్క్ అనేది ఇచ్చారు. స్లీవ్స్ త్రీ బై ఫోర్త్. మనకి దుపట్టా కూడా పెద్ద దుపట్టా వచ్చిందండి. ఫ్రంట్ కూడా ఇలాగా ఇక్కడ మనకి కీ హోల్ లాగా పెట్టారండి, చిన్న పాట్ లాగా పెట్టారు.
ఇదిగోండి ఇంకొక ప్యాటర్న్.
ఓకే, ఇదే ఫ్యాబ్రిక్ తోటి ఇంకొక డిజైన్ ఇంకా కొంచెం. ఇవి ఎంత ప్రైస్ పడతాయిరా?
ఇవి టూ థౌజండ్.
టూ థౌజండ్ వరకు పడుతుంది. ఓకే, దీనికైతే కోటా దుపట్టా వచ్చిందండి. సో ఇదైతే ప్యూర్ కాటన్. స్లీవ్స్కి కూడా ఇలాగా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు. ఓకే అమ్మా, నెక్స్ట్ ఇంక ఇవి చూపిద్దామా? మల్ కాటన్స్ ఇవి.
మల్ కాటన్స్.
సో నెక్స్ట్ వచ్చేసి మల్ కాటన్ సెక్షన్ చెప్పరా?
దీనికి వచ్చేసి ప్లాజో వస్తుంది, సేమ్ కాట్ సెట్స్ లాగే ఉంటుంది, ఫుల్ లెంత్ వస్తుంది. ప్లాజో వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే, మల్ కాటన్ మీద మనకి ఇక్కడ కొంచెం
ఏం మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది, మొత్తం హ్యాండ్ వర్కే ఉంటుంది.
హ్యాండ్తో చేసిన థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. ప్యాంట్స్కి ఓకే లైనింగ్ వేశారు.
ఇది ప్లాజో.
ప్యూర్ మల్ కాటన్ కదా, కొంచెం మనకు పలచగానే ఉంటుంది, చాలా కంఫర్టబుల్ ఉంటుందండి జర్నీస్కి దానికి. ఇదేంటిదిరా?
ఇవి మల్ కాటన్స్లో కూడా ఇంకా ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఓకే, నైస్ అండి. ఓకే, సో ఇదంతా ఇక్కడ కలీ స్టిచ్చింగ్ ఇచ్చారు. సో అంటే ఏదైతే పార్టీ వేర్కి హెవీగా లుక్ వస్తుందో అలాంటి ప్యాటర్న్ని మనకి ప్యూర్ మల్ కాటన్లో తీసుకొచ్చారు. సింపుల్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. ఇక్కడంతా పోట్లీ బాల్స్ పెట్టారు. దీనికి కూడా ఫ్లాజోనేనా?
ప్లాజోని వస్తుంది వీటన్నిటి.
ఓకే, గ్రేట్ మా. సో నెక్స్ట్ అంగ్రకా మోడల్ అండి. కాటన్స్ మల్ కాటన్లోనే మంచి కలర్, డార్క్ లావెండర్ కలర్. మనకి ఇలా అంగ్రకా ప్యాటర్న్ తీసుకొని ఇక్కడ ఇలా ఇచ్చారండి ఎంబ్రాయిడరీ. అండ్ ఇక్కడ వీనెక్, దానికి కూడా థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. స్లీవ్స్కి కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ప్యూర్ కాటన్ లైనింగ్స్ ఇచ్చారు లోపల.
ఓకే, ఇది ఎంత ప్రైస్ వస్తుందిరా?
ఇది ఫోర్ థౌజండ్.
నెక్స్ట్ ఏం చూపిద్దాం మనం?
Next customized.
So ఇవన్నీ కూడా ఇంక త్రీ పీసుల్లోనే కొంచెం పార్టీ స్టైల్ డ్రెస్సెస్ అనమాట. ఓకే, కస్టమైజ్డ్లో ఏం చూపిస్తున్నారా ఫస్ట్ మనస?
ఇవన్నీ కస్టమైజ్ మనకి.
ఓకే
ఇందులో మనకు వచ్చేసి కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇందులో మనకి ఫైవ్ సిక్స్ ఎక్స్ఎల్ వరకు చేయించుకోవచ్చు.
ఓకే ఓకే ఇదేంటంటే మొత్తం ఇక్కడ ఎంబ్రాయిడరీ అండి, కర్దానా హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. నెక్ ప్యాటర్న్ చూడొచ్చండి, క్లోజర్గా ఇలా వచ్చింది, బ్లేజర్ స్టైల్ అండ్ కాలర్ ఉంది. అండ్ ఇదేంటంటే మనకి ఏ సైజ్ కావాలన్నా చేసిస్తారు, ఫోర్ డేస్లో చేసి చేస్తారు.
ఫోర్ డేస్లో.
సూపర్. ఇది ఎంత పడిద్దిరా?
ఇది వచ్చేసి two thousand three four hundred అలా వస్తుంది.
Two thousand four hundred shipping charges additional. Simple party wear, కొంచెం ఆఫీస్ వేర్కి కూడా బాగుంటుంది.
ఇంక ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి.
ఏ కలర్ అయినా చేసుకోవచ్చు, మన దగ్గర వర్కే కదా.
ఫోర్ డేస్లో
ఫోర్ డేస్లో మీకు ఏ కలర్ కావాలన్నా ఈ డిజైన్ ఇలాంటి మగ్గం వర్క్ తోటి చేసి పంపిస్తారు. ఇదిరా.
ఇంకొక ప్యాటర్న్.
సో నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు కొంచెం mirror, real mirror and bead work తోటి వచ్చిందండి. మెటీరియల్ మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ తోటి ఉంది, ఫ్రాక్ మోడలే. అండ్ ఇవి కూడా అంతే, మీకు ఏ సైజ్ కావాలన్నా దొరికేస్తుంది, కస్టమైజ్డ్ ఇక్కడ కాబట్టి. సో నెక్స్ట్ ఇంకొక మోడల్ చూపిస్తున్నారు తను. సో ఇది కూడా మంచి హ్యాండ్ వర్క్ తోటి వచ్చిందండి. లాంగ్ స్లీవ్స్, స్లీవ్స్ మీద మనకి ఇలాగా వర్క్ అనేది వచ్చింది, కర్దానా వర్క్ వచ్చిందండి. ఇది కూడా మంచి రేయాన్ ఫ్యాబ్రిక్.
ఇది
నెక్ లైన్లో మనకి ఈ విధంగా వర్క్ అనేది ఇచ్చారు, పింటెక్స్ వర్క్ ఇచ్చి మళ్ళీ మనకి ఇలా మంచి బీడ్ వర్క్ అనేది ఇచ్చారండి. చాలా ప్లెజెంట్ ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్ మెటీరియల్. స్లీవ్స్ మీద కూడా ఇలా షోల్డర్ మీద వర్క్ అనేది ఇచ్చారు. సో ఇది దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ అలా పడుతుంది. హ్యాండ్ వర్క్ తోటి వచ్చిందండి. ఇది కూడా మనకి మగ్గం వర్కే, మిషన్ ఎంబ్రాయిడరీ కాదు, అంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ హ్యాండ్ వర్క్ తోటి ఉంది. ఓకే, ఆఫర్స్ ఏమైనా రన్ అవుతున్నాయా మన దగ్గర?
వీటిపైన అసలు ఆఫర్స్ ఉండవు.
సో ఇది కూడా మనకి ఏ కలర్ కావాలన్నా చేయించుకోవచ్చు.
ఏ కలర్ కావాలన్నా ఎంచుకోవచ్చు.
నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా అంగరకా ప్యాటర్నే. ఇలా వన్ సైడ్ మనకి ఇలాగా ఫ్రిల్ స్టైల్ వచ్చింది. ఇదంతా కూడా పర్ల్ వర్క్, కర్దానా వర్క్.
వన్ హ్యాండ్ డిజైన్ వస్తుంది వచ్చి.
ఓకే ఓకే వన్ హ్యాండ్కి మంచి హెవీ డిజైన్ ఇచ్చారు. సో వన్ హ్యాండ్కి మనకి ఈ విధంగా మంచి పర్ల్ వర్క్ అండ్ కర్దానా జర్దోజీ వర్క్ ఇచ్చారండి. ఓకే, ఇది ఇది కూడా అంతే, ఏ కలర్లో అయినా చేయించుకోవచ్చు.
ఏ కలర్లోనైనా ఎంచుకోవచ్చు.
ఫోర్ డేస్ మీకు కావాల్సిన సైజ్ చేసి ఇచ్చేస్తారు. నెక్స్ట్
నెక్స్ట్
ఓకే, బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా అండి, యూనిక్గా ఉన్నాయి, రెగ్యులర్గా చూ చూసే వాటిలా కాకుండా. సో ఇది కూడా నెక్ నెక్ మీద ఇలాగా చైనీస్ కలర్ నెక్ మీద కూడా ఎంబ్రాయిడరీ. ఇదంతా కూడా మనకి French knot work, bead work అనేది వచ్చింది. అంగ్రకా ప్యాటర్న్ని మొత్తం కూడా కింద ఫ్రిల్లీగా ఇచ్చారండి, స్టైలిష్గా ఉంది. ఏ కలర్లో కావాలన్నా చేయించుకోవచ్చు ఫోర్ డేస్లో.
ఇది ఇంకొక ప్యాటర్న్,
ఓకే, సింపుల్గా నీట్గా ఉందండి. పార్టీవేర్ కలెక్షన్స్లో చూస్తున్నాము. ఫ్యాబ్రిక్ ఏంటిదిరా ఇది?
ఉప్పాడ సిల్క్.
ఉప్పాడ సిల్క్. కింద వచ్చేసి మనకి ఇలాగా హై అండ్లో ప్యాటర్న్ లాగా కొంచెం ఇలా డిజైనింగ్ ఇచ్చారండి. నెక్ లైన్ మంచి గోల్డెన్ ఎల్లో కలర్ ఇలా డ్రాప్ లాగా అవుతూ వస్తుంది. థ్రెడ్ వర్క్, కర్దానా వర్క్ ఇచ్చారు. అండ్ స్లీవ్స్ బాగా లాంగ్ స్లీవ్స్ ఇచ్చి స్లీవ్స్కి బాగా హైలైట్ చేశారండి. ఉప్పాడ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద మనకి జర్దోజీ, కర్దానా, బీడ్ వర్క్, థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్స్ మనకి సెల్ఫ్ కలర్లో డోలా సిల్క్ మెటీరియల్తో ప్యాంట్స్ తీసుకున్నారు.
ఇలా వచ్చేస్తుంది. అండ్ దీనికి వచ్చిన దుపట్టా ఒకసారి చూపిస్తారా? సో ఇది four thousand nine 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 రేంజ్లో ఉందండి. షిప్పింగ్ అనేది అడిషనల్గా పే చేస్తే మీకు వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిప్ చేస్తారు. సో దీనికి వచ్చేసి మంచి లైట్ లావెండర్ షేడ్లో పట్టు మెటీరియల్, దాని మీద అక్కడక్కడ స్టోన్ వర్క్ అనేది ఇచ్చి దుపట్టా ఈ విధంగా సెట్ చేశారు. ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తామా?
Georgette fabric.
Okay, చెప్పరా దాని గురించి.
జార్జెట్ వచ్చేసి ఫుల్ మొత్తం హ్యాండ్ వర్క్ ఉంటుంది. ఇంక ఇది మొత్తం మగ్గం వర్క్. దీనికి వచ్చేసి ఫుల్ స్లీవ్స్ వస్తాయి, స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది జార్జెట్కి.
ఓకే ఓకే సో ఇది కూడా అంతే, చాలా హెవీ ఫ్లేర్ తోటి ఉందండి. మెటీరియల్ చాలా బాగుంది. అండ్ ఈ నెక్ ప్యాటర్న్ వేసుకున్నప్పుడు చాలా మంచి లుక్ ఇచ్చిద్దండి. మొత్తం కర్దానా పర్ల్ వర్క్, డిజైన్ బాగుంది. సో ఇది కూడా అంతే, మనకి ఏ కలర్ కావాలన్నా చేస్తారు. దుపట్టా మనకి సింపుల్ ఇలాగా సింపుల్ స్టోన్ వర్క్ తోటి వచ్చేసిందండి. ఇలా పెద్ద దుపట్టాస్ అయితే వచ్చాయి. మంచి పార్టీ వేర్, యూనిక్గా ఉంది. మనకి ఇక రెగ్యులర్ బొటిక్స్లో ఏదో కామన్గా ఉండే డిజైన్స్ లాగా కాకుండా కొంచెం రేర్గా చూసేదానిలాగా బాగుంది. ఇది ఎలాంటి రేంజ్లో వస్తుందిరా?
ఇది seven thousand five hundred.
Seven thousand five hundred. మనకి ఇది డోలా సిల్క్ మెటీరియల్తో ప్యాంట్ ఇచ్చారండి. ఓకే, నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాము.
ఉప్పాడ సిల్క్లో ఇది కూడా
యా, ఉప్పాడ సిల్క్ మీద కూడా మనకి హెవీగా మగ్గం వర్కే ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి బాక్స్ ప్లీటింగ్ స్టైల్ ఫ్రిల్ అనేది తీసుకున్నారు. ఇలా పెద్దగా వచ్చింది. స్లీవ్స్ వచ్చేసి మనకి లాంగ్ స్లీవ్స్, స్లీవ్స్ కూడా హెవీగా కర్దానా వర్క్ అనేది ఇచ్చారు. అంతా కంప్లీట్ మగ్గం వర్క్ అండి. కలర్ కూడా మంచి రేర్ కలర్. అండ్ దుపట్టా వచ్చేసి ఈ విధంగా ఇచ్చారు. దుపట్టా మెటీరియల్ ఏమొస్తుందిరా?
same cloth Uppada silk.
Same Uppada సిల్క్లోనే. చూడండి కలర్ ఎంత యూనిక్ ఉందో. చాలా రేర్ వెరైటీస్ ఉన్నాయండి. ఏదైనా కొత్తగా కావాలి, బయట ఎక్కడ మ్యాచ్ కాకుండా ఉండాలంటే ఒకసారి అయితే మీరు విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ ఏం చూద్దామా?
Long frocks.
Okay, nice, చూపించరా. అది మెటీరియల్ ఏంటిదిరా?
ఇది ఉప్పాడ సిల్క్లో లాంగ్ లాంగ్ ఫ్రాక్. ఇది కూడా వచ్చేసి మొత్తం హ్యాండ్ వర్క్ ఉంటుంది.
సో మొత్తం పెద్ద ఫ్లేరు, ఇదంతా కూడా కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ వచ్చిందండి. అండ్ ఇదేంటంటే డిటాచబుల్ కోట్ అనమాట, ష్రగ్. మనకి ఇక్కడ వచ్చేసి ట్రాన్స్పరెంట్గా నెట్ ఇక్కడ వరకు ట్రాన్స్పరెంట్ ఇచ్చారండి. ఇక్కడ వరకు లైనింగ్ వచ్చేసింది. మంచి పట్టు స్టైల్ మెటీరియల్ అంతా కూడా పోట్లీ బాల్స్ వచ్చాయి. డిటాచబుల్ ష్రగ్ ఇచ్చారు హెవీగా మగ్గం వర్క్ తోటి రెండు వైపులా. అండ్ స్లీవ్స్కి కూడా ఒక హెవీగా వర్క్ అనేది ఇచ్చారండి ష్రగ్కి. క్లాసీగా ఉంది. ఇది కూడా అంతే, మనకి ఇంకే కలర్ ఎనీ అదర్ కలర్తో కూడా చేసి ఇవ్వగలరు. ఇదైతే ఎన్ని రోజులు పడుతుందిరా?
ఇదైతే ఒక వన్ వీక్ అలా పడుతుంది.
వన్ వీక్ పడుతుంది. ఓకే, కొంచెం వర్క్ అది చేయాలి కాబట్టి. సో ప్రైస్ ఎంత పడుతుందమ్మా ఇది?
ఇది వచ్చేసి మనకి సెవెన్ థౌజండ్ పడుతుంది.
సెవెన్ థౌజండ్ విత్ హెవీ మగ్గం వర్క్ అండ్ పట్టు స్టైల్ మెటీరియల్ అండి. ష్రగ్ కూడా మనకి ఈ విధంగా లేస్ వర్క్ అనేది ఇచ్చారు. క్యూట్గా ఉందండి. మీకు వరల్డ్ వైడ్ షిప్ చేస్తారు. డిజైన్ అయితే చాలా యూనిక్ ఉంది. సో ఇదేంటంటే ఉప్పాడ సిల్క్ మెటీరియల్ మీదనే లాంగ్ ఫ్రాక్, యోక్ పార్ట్ వరకు మనకి ఇలాగా మంచి మగ్గం వర్క్ అనేది ఇచ్చారండి. స్లీవ్స్ కూడా ఇలా లాంగ్ స్లీవ్స్ ఇచ్చారు. చాలా క్యూట్ ఉంది పీస్కి. ఇది కూడా ఇలాగా ఫ్రిల్ అనేది వస్తుంది. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అండి. బ్యాక్ కూడా ఇలాగా నీట్గా ఇచ్చారు. నాకు తెలిసి ఇది five four nine nine, but ఎంత బెస్ట్ ప్రైస్ అండి. మనకి ఇంత హెవీ మగ్గం వర్క్ అది ఇచ్చి మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్తో ఇంత డిజైనర్ ఫిట్టింగ్ తోటి ఇస్తున్నారు. వేరే ఏ కలర్ మీద కావాలన్నా కూడా ఈ డిజైనింగ్ కూడా మీరు చేయించుకోవచ్చు. యా, నెక్స్ట్ వచ్చేసి రాణి పింక్లో మనకి ఒక బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అండి. సో స్లీవ్స్, ఎల్బో స్లీవ్స్ మొత్తం కూడా కర్దానా వర్క్ తోటి వచ్చింది. దీనికి హిప్ బెల్ట్ వచ్చిద్దా అండి?
బెల్ట్ కూడా వస్తుంది దానికి వన్స్.
దీనికి హిప్ బెల్ట్ కూడా ఇస్తారట. చూడండి, ఇలా మనకి ఇది కరెక్ట్గా చాలా నీట్గా వస్తుంది వేసుకున్నప్పుడు. అండ్ ఇదంతా కూడా సింపుల్ కర్దానా వర్క్ అనమాట నెక్ లైన్కి. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా డ్రాప్ ఇచ్చి గోల్డెన్ బటన్ అనేది ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి ఫైవ్ ఫోర్ నైన్ నైన్లో విత్ మగ్గం వర్క్ బెల్ట్ అండి.
ఇదిగోండి
ఇలా వస్తుంది మనకు వేసుకుంటే చాలా అందంగా ఉంది. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా చేయిస్తారు. మగ్గం వర్క్స్ ఉండేవి ఏంటంటే ఒక వన్ వీక్ వరకు టైం పడుతుంది. కామన్ అయితే మనకు ఒక ఫోర్ డేస్లో కూడా చేసి ఇచ్చేస్తారట. బట్ చాలా బాగుందండి material wise, fitting wise. Fitting చూడండి, ఇదంతా కూడా మనకి ఇలా కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్. సో that ఏంటంటే మనకి ఇక్కడ ఎక్కడ ఫఫీగా రాదు, ఫ్లాట్ ఉంటుంది, స్లిమ్ ఫిట్ ఉంటుంది, ఫ్లేర్ వస్తుంది. చాలా నీట్గా డిజైనర్ అపియరెన్స్ ఉంది డ్రెస్కి. సో నెక్స్ట్ ఇక్కడ ఉన్న ఈ డిజైన్స్ కూడా వన్ బై వన్ నేను చూపిస్తానండి. సో ఇది కూడా చాలా కూల్ ఉంది డిజైన్ చూడొచ్చు. కాంట్రాస్ట్ దుపట్టా ఇచ్చారు. అండ్ ఇది ఒక ప్యాటర్న్ అండి, డిజైనింగ్ కోసమే తీసుకోవచ్చు, యూనిక్ ఉంది. అండ్ ఇది కూడా మనం ఇందాక కొంచెం సిమిలర్ డిజైన్ చూసాము. ఇది ఇంకో కలర్ కాంబినేషన్లో ప్యూర్ జార్జెట్ మెటీరియల్ తోటి వచ్చింది. నెక్ ప్యాటర్న్స్ బాగున్నాయండి.
నాన్న
ఫైవ్ ఫైవ్ నైన్ నైన్ రేంజ్లో డోలా సిల్క్ మెటీరియల్తో బాటమ్ ఉంది దీనికి. సో ప్రతిదీ కూడా మనకి ఇక్కడ ఉర్వీలో ఇన్ హౌస్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయినటువంటి ప్రోడక్ట్స్ అనమాట. నెక్స్ట్ ఇది కూడా బాగుందండి, చాలా యూనిక్ ఉంది చూడొచ్చు. ఇలాగా మొత్తం ఫ్రిల్లీగా చాలా బాగుంది. ఇలా మొత్తం కూడా స్కలాప్ వర్క్ అనేది తీసుకొని మగ్గం వర్క్తో ఇచ్చారు, జార్జెట్ మెటీరియల్. అండ్ ఇలాంటి కలెక్షన్స్ అయితే ఇక్కడ వన్ బై వన్ చూస్తే చాలానే ఉన్నాయండి. సింపుల్ టు హెవీ ఆలియా కట్లో చాలా నీట్గా క్యూట్గా ఉంది ఈ డ్రెస్ కూడా. అండ్ ఇలాంటి వెరైటీస్ కోసం మీరు డెఫినెట్గా షోరూమ్లో అయితే విజిట్ చేయాలి. అండ్ Himayatnagar లో ఉంది. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో మీరు వీడియో కాల్లో చూసుకొని కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా, బ్లౌజ్ పీస్, మగ్గం work blouse pieces
బ్లౌజెస్ కూడా ఉంటాయి, చెప్పురా. okay, so ఇదైతే ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉంది.
starting three thousand eight hundred నుంచి ఉన్నాయి.
ఓకే, యా చూడొచ్చండి. క్లోజర్ లుక్లో చూస్తే ఎంత నీట్ ఉందో చూడండి వర్క్ అనేది. ఇంకేమేమి ఉంటాయిరా మన దగ్గర?
ట్యూనిక్స్ ఉంటాయి, ఖాదీ స్ట్రైట్ ప్యాంట్స్ ఉంటాయి.
ట్యూనిక్స్. ఓకే, ఖాదీ స్ట్రైట్ ప్యాంట్స్ కూడా ఒకసారి చూద్దాము. ఇవి ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉంటాయమ్మా?
ఇవి స్టార్టింగ్ థౌజండ్ నైంటీ నైన్ నుంచి ఉన్నాయి.
ఇవంతేనా? ఏ సైజెస్ అయినా దొరుకుతాయరా?
ఇందులో డబుల్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతాయి.
ఓకే, ఇదెంత పడిద్దమ్మా? Thousand ninety nine starting.
yeah,
Okay, mix and మ్యాచ్కి ఇంకా మనకి కరెక్ట్ ఫిట్టింగ్ అండ్ కంఫర్టబుల్గా ఉండడం కోసం విత్ పాకెట్స్ వచ్చాయండి. ఓకే, వీటిల్లో ఈ కలర్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ట్యూనిక్సా? ట్యూనిక్స్ ఏ ప్రైస్ రేంజ్లో ఉంటాయమ్మా?
స్టార్టింగ్ సెవెన్ నైంటీ నైన్ నుంచి ఉన్నాయి.
Seven ninety nine. So ఇలా వచ్చేస్తుందండి. ఎయిట్ నైంటీ నైన్ రేంజ్లో ఉంది ఇది మనకి. ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్లో సింపుల్ ఎంబ్రాయిడరీ తోటి వచ్చింది. వీటిలో ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. సింపుల్గా నీట్గా ఫిట్టింగ్ కూడా మనకు అర్థమవుతుంది చూడండి. సో ఇది ఇంకొక డిజైన్ అనమాట. సో ఆ పైన ఉండే డిజైన్స్ ఏంటివిరా?
అవన్నీ మనకి cotton sets.
Cotton sets. Okay, ఇంకేమైనా ఉన్నాయా మనసా మనం మిస్ చేసినవి? మన
అంటే వేరే క్లాత్స్లో కూడా ఉన్నాయి.
ఓకే,
ఇది వచ్చేసి Maheshwari silk.
Maheshwari silk. Okay, three piece dress అనమాట. ఓకే
ఇది వచ్చేసి మనకి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి వస్తుంది.
ఓకే, సో ఇలా దుపట్టా కూడా ఒక క్లాసీ దుపట్టా అండి. Okay, next
Chanderi silk.
Okay, nice అండి, ఇది కూడా బాగుంది. మహేశ్వరి చందేరి సిల్క్, ఇది కూడా అంతే క్లాసీగా ఉంటుందండి వేసుకుంటే, క్లాసీ కలర్ అండ్ డిజైనే. సో ఎప్పటికప్పుడు స్టాక్ అయితే అప్డేట్ అయిపోతూ ఉంటుంది కదా. ఒకవేళ వీడియోని మీరు లేట్గా చూసినా ఇక్కడ ఉండే కలెక్షన్స్ని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలంటే కూడా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో వాట్సాప్ చేయండి, తనకి వీడియో కాల్ చూసుకొని పర్చేస్ చేయొచ్చు. Thank you Manasa, really very amazing collections. అసలు నిజంగా Hyderabad లో ఇంకెక్కడ మ్యాచ్ కాని కలెక్షన్ అండి. డెఫినెట్గా కలెక్షన్ is very unique, డెఫినెట్గా విజిట్ చేయండి. Thank you so much for watching and happy shopping friends.